ఈ వీడియోలో మనం యాక్నే వచ్చినప్పుడు ఆర్ పింపుల్స్ వచ్చినప్పుడు ఎటువంటివి చేయకూడదో వాటి గురించి మనం మాట్లాడుకుందాం. నేను డాక్టర్ ధీరజ్ రెడ్డి, నేను ఒక డర్మటాలజిస్ట్, డర్మడాక్ స్కిన్ హెయిర్ అండ్ లేజర్ క్లినిక్లో చీఫ్ డర్మటాలజిస్ట్గా పనిచేస్తున్నాను. సో ఫస్ట్ వచ్చేసి యాక్నే పికింగ్, అంటే పాపింగ్ are squeezing అంటాము. ఎప్పుడైతే మనకు పింపుల్స్ వస్తుందో ఆటోమేటిక్గా మన చేయి మనకు తెలియకుండా సబ్ కాన్షియస్గానే ముఖం పైకి వెళ్ళిపోతుంది. ఆటోమేటిక్ దాన్ని గిల్లడము లేకపోతే దాన్ని స్క్వీజ్ చేయడము ఇవన్నీ చేస్తాము. ఆ వైట్ హెడ్ బ్లాక్ హెడ్ ఉన్నప్పుడు దాన్ని గిల్లడం ట్రై చేస్తాము. ఆర్ పస్ ఉన్నప్పుడు అంటే రెడ్గా కానీ వైట్గా కానీ ఏమైనా పింపుల్స్ ఉన్నప్పుడు we try to squeeze it out అనమాట. సో ఇటువంటివి చేసినప్పుడు ఏమవుతుంది అంటే స్కిన్ ఆల్రెడీ ఇన్ఫ్లేమ్ స్టేట్లో ఉంటుంది పింపుల్ ఉన్నప్పుడు. మనం ఇలా ఇంకా దాన్ని పాప్ చేయడము, స్క్వీజ్ చేయడం ద్వారా స్కిన్ అనేది ఇంకా డ్యామేజ్ అయిపోయేసి డార్క్ స్పాట్ పడడం కానివ్వండి, యాక్నే స్కారింగ్ అవ్వడం కానీ పడే ఛాన్స్ ఉంటుంది. డార్క్ స్పాట్ పడింది అంటే మనం ఏదైనా క్రీమ్స్, స్కిన్ లైట్నింగ్ క్రీమ్స్ చూసుకునేసి మెల్లిగా డార్క్ స్పాట్స్ని తగ్గించుకోవచ్చు. అదే యాక్నే స్కార్ పడింది అనుకోండి, అది యూజువల్లీ మనకు క్రీమ్స్తో తగ్గదు, మళ్ళీ లేజర్ ట్రీట్మెంట్ దాకా వెళ్ళాల్సిన అవసరం పడుతుంది. నెంబర్ 2, డయట్. అంటే మనం తీసుకునే ఫుడ్ పైన కూడా మనకు యాక్నే డిపెండ్ అయి ఉంటుందన్నమాట. సో ఎటువంటి ఫుడ్ తీసుకోవడం వల్ల యాక్నే ఎక్కువ అవుతుంది అంటే అందులో ఫస్ట్ వచ్చేసి మిల్క్ ప్రోడక్ట్స్, అంటే మిల్క్ కానివ్వండి, గీ, బటర్, పన్నీర్, కర్డ్ ఇవి తీసుకున్నప్పుడు కూడా కొంతమందిలో యాక్నే వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఎంతమందిలో అంటే యూజువలీ కొన్ని స్టడీస్ ఏం చెప్తున్నాయి అంటే ఒక 100 మంది యాక్నే ఉన్న వాళ్ళలో ఒక 20 to 30% వరకు మిల్క్తో కోరిలేషన్ అనేది ఉంది. అంటే మిల్క్ తీసుకున్నప్పుడు ఆటోమేటిక్గా యాక్నే కూడా ఎక్కువ అవుతుంది. మిల్క్తో పాటు ఇంకా కొన్ని హై గ్లైసెమిక్ ఇండెక్స్ ఫుడ్స్ అంటాం. హై గ్లైసెమిక్ ఇండెక్స్ ఫుడ్ అంటే ఎప్పుడైతే మనం ఫుడ్ తీసుకుంటామో సడన్గా గ్లూకోజ్ are insulin spike అనేది బ్లడ్లో జరుగుతుంది. ఇటువంటి స్పైక్ జరిగినప్పుడు యాక్నే వచ్చే ఛాన్స్ ఉంటుంది. అయితే ఇటువంటివి ఏ ఫుడ్స్ అంటే sweets, ice creams, chocolates, even మనకు ఏరేటెడ్ బెవరేజెస్ అంటాం, అంటే సాఫ్ట్ డ్రింక్స్ అనమాట, కోక్, పెప్సీ ఇటువంటివి తీసుకున్నప్పుడు కూడా మనకు యాక్నే ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఓవర్ క్లెన్జింగ్. ఓవర్ క్లెన్జింగ్ అంటే ఏంటి అంటే ఎప్పుడైతే యాక్నే ఉంటుందో మనం ఏం చేస్తామంటే సాల్సిలిక్ యాసిడ్, గ్లైకోలిక్ యాసిడ్ ఇటువంటి ఫేస్ వాషెస్ చాలా రెగ్యులర్గా 2, 3, 4 టైమ్స్ అనేవి యూస్ చేస్తూ ఉంటాం. ఇలా యూస్ చేసినప్పుడు ఏమవుతుంది అంటే మన స్కిన్ పైన ఉన్న ఎసెన్షియల్ ఆయిల్ లేయర్ అనేది వాష్అవుట్ అయిపోతుంది, స్కిన్ అనేది బాగా డ్రై అయిపోతుంది, ఇరిటేటెడ్ స్టేట్లో ఉంటుంది. ఇలా ఉన్నప్పుడు మళ్ళీ యాక్నే ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఫోర్త్ వచ్చేసి మాయిశ్చరైజర్ యూస్ చేయకపోవడం. యూజువలీ యాక్నే ఉన్న వాళ్ళలో స్కిన్ అనేది కొంచెం ఆయిలీ ఉంటుంది. సో నా స్కిన్ ఆల్రెడీ ఆయిలీ ఉంది కదా, మళ్ళీ మాయిశ్చరైజర్ యూస్ చేయడం ఎందుకు అని చెప్పేసి చాలామంది మాయిశ్చరైజర్ యూస్ చేయరు. అయితే ఇలా మాయిశ్చరైజర్ యూస్ చేయకపోవడం ద్వారా స్కిన్ అనేది కొన్ని ఏరియాస్లో డ్రై అవుట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే మన స్కిన్లో ప్రొడ్యూస్ అయ్యే ఆయిల్లో అన్ని కాంపోనెంట్స్ అనేవి ఉండవు. సో మన స్కిన్కి ప్రాపర్ బ్యారియర్ అనేది ఇవ్వదన్నమాట. అండ్ యూజువలీ యాక్నే ఉన్న వాళ్ళు ఆల్రెడీ ట్రెటినాయిన్ కానివ్వండి, సాలిసిలిక్ యాసిడ్ కానివ్వండి, ఇటువంటి డిఫరెంట్ ప్రోడక్ట్స్ ఆల్రెడీ యూస్ చేస్తూ ఉంటారు. ఆ ప్రోడక్ట్స్ యూస్ చేయడం ద్వారా ఆయిల్ ప్రొడక్షన్ కూడా కొంతవరకు తగ్గుతుంది, స్కిన్ ఆల్రెడీ డ్రై అవుట్ స్టేట్లో ఉంటుంది. ఇటువంటి స్టేట్లో మాయిశ్చరైజర్ యూస్ చేయకపోవడం ద్వారా స్కిన్ అనేది చాలా ఇరిటేట్ అయిపోయేసి డల్ అవ్వడము, యాక్నే అనేది అగ్రవేట్ అవ్వడం అనేది జరుగుతుంది. సో మాయిశ్చరైజర్ అనేది యూస్ చేయండి. ఈవెన్ ఆయిలీ స్కిన్ ఉన్నా సరే, యాక్నే స్కిన్ ఉన్నా సరే అటువంటికి ప్రాపర్గా సరిపోయే మాయిశ్చరైజర్ సపరేట్గా ఉంటాయి. అటువంటి మాయిశ్చరైజర్స్ యూస్ చేసుకోండి. ఫిఫ్త్ వచ్చేసి వైటమిన్ సి సీరం యూస్ చేయడం. So vitamin C serum acne ఉన్న వాళ్ళు యూస్ చేయాలా లేదా, దాని గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. సో మనకు కామన్గా యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో చూస్తూ ఉంటే అందరూ వైటమిన్ సి యూస్ చేస్తే గ్లో అయిపోతుంది, డార్క్ స్పాట్స్ తగ్గిపోతుంది అని చెప్తూ ఉంటారు. సో అది చూసేసి ఆక్నే వల్ల డార్క్ స్పాట్స్ తగ్గించుకోవడానికి చాలామంది వైటమిన్ సి సీరం అని స్టార్ట్ చేస్తారు. అయితే ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే, ఆక్నే ఉన్న వాళ్ళు వైటమిన్ సి సీరం యూస్ చేయడం ద్వారా ఆ ఆక్నేకి టచ్ అయినప్పుడు ఆక్నే ఇరిటేట్ అవుతుంది, లేదా ఎక్కడైతే మనకు ఎప్పుడైతే పిక్ చేసుకుంటామో ఆక్నేని అక్కడ స్కిన్ బ్యారియర్ అనేది మనకు సరిగ్గా ఉండదు. సో అటువంటి ఏరియాస్లో వైటమిన్ సి టచ్ అయినప్పుడు స్కిన్ అనేది ఇంకా ఇరిటేట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, ఆ కొత్త ఆక్నే అనేది వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఎవరైతే ఆక్నే అండ్ డార్క్ స్పాట్స్ ఉన్నాయో ఫస్ట్ ఆక్నే తగ్గించుకోండి. ఆక్నే క్లియర్ అవుట్ అయిన తర్వాత నెక్స్ట్ డార్క్ స్పాట్స్ కోసం వైటమిన్ సి సీరం యూస్ చేసుకోవచ్చు. అంతేకాని యాక్టివ్ ఆక్నే ఉన్నప్పుడు వైటమిన్ సి సీరం యూస్ చేయకండి. నెక్స్ట్ వచ్చేసి రాంగ్ మాయిశ్చరైజర్ చూస్ చేసుకోవడం. ఇందాక మనం మాయిశ్చరైజర్ ఎందుకు ఇంపార్టెంటో మాట్లాడుకున్నాం. అయితే ఇప్పుడు మాయిశ్చరైజర్ చూస్ చేసుకోవడంలో చాలామంది మిస్టేక్స్ చేస్తున్నారు. ఎటువంటి మిస్టేక్స్ అంటే, let's say మనకు ఆక్నే ఉన్నప్పుడు యూజువలీ స్కిన్ అనేది ఆయిలీ కానీ కాంబినేషన్ కానీ ఉంటుంది. డ్రై స్కిన్ వాళ్ళలో కూడా ఆక్నే ఉంటుంది, కానీ కొంచెం తక్కువ రేర్గా చూస్తామన్నమాట. బట్ కామన్గా ఏంటి అంటే ఆక్నే ఉన్న వాళ్ళ స్కిన్ ఆయిలీ కానీ లేకపోతే కాంబినేషన్ స్కిన్లో ఉంటుంది. అయితే ఇటువంటి వాళ్ళు మాయిశ్చరైజర్ ఎలా పిక్ చేసుకుంటారు అంటే, సెటాఫిల్ అనేది మంచి కంపెనీ, బయోడర్మా మంచి కంపెనీ, మంచి కంపెనీస్ చాలా ఉన్నాయి. అయితే అందులో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మాయిశ్చరైజర్స్ ఉంటాయి. డ్రై స్కిన్కి సపరేట్ ఉంటుంది, ఆయిలీ కాంబినేషన్ స్కిన్కి సపరేట్ ఉంటుంది, ఆక్నే ప్రోన్కి సపరేట్ ఉంటుంది. సో చాలామంది జస్ట్ బ్రాండ్ తెలుసుకొని అందులో ఎటువంటి మాయిశ్చరైజర్ ఉంటుందో తెలియకపోవడం ద్వారా డ్రై స్కిన్ మాయిశ్చరైజర్ పిక్ చేసుకుంటారు. ఆయిలీ స్కిన్ లేదా ఆక్నే ఉన్న వాళ్ళు డ్రై స్కిన్ మాయిశ్చరైజర్ పిక్ చేసుకోవడం ద్వారా ఏమవుతుంది అంటే, ఆ మాయిశ్చరైజర్ కొంచెం హెవీగా ఉంటుంది compare to oily skin moisturizer. ఎందుకంటే డ్రై స్కిన్ వాళ్ళలో హైడ్రేషన్ ఎక్కువ ఇంపార్టెంట్ కాబట్టి అందులో కొన్ని ఆయిల్స్ కానివ్వండి, బటర్స్ కానీ యాడ్ చేసి ఉంటారు. సో అటువంటి మాయిశ్చరైజర్స్ ఆక్నే స్కిన్ వాళ్ళు యూస్ చేయడం ద్వారా పోర్స్ అనేవి బ్లాక్ అయ్యి కొత్త ఆక్నే వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో రాంగ్ మాయిశ్చరైజర్ పిక్ చేసుకోకండి, ఎటువంటి మాయిశ్చరైజర్ యూస్ చేస్తున్నారో తెలుసుకొని స్టార్ట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మనం యూస్ చేసే మేకప్. సో కొన్నిసార్లు ఎక్కువ oily based or heavy makeup products use చేయడం ద్వారా కూడా మనకు పోర్స్ అనేవి బ్లాక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. దానివల్ల కూడా కొత్త ఆక్నే వచ్చే ఛాన్స్ ఉంటుంది. అలాగే మేకప్ అప్లై చేసుకున్న తర్వాత నైట్ టైం పడుకునే ముందు, అంటే బెడ్కి వెళ్ళే ముందు మేకప్ని తీసుకోకుండా చాలామంది అలాగే వదిలేసి పడుకుంటారు. అప్పుడు ఇంకా మనకు పోర్స్ బ్లాక్ అయిపోయేసి కొత్త ఆక్నే వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఎవరైతే మేకప్ యూస్ చేస్తున్నారో నైట్ పడుకునే ముందు 100% కంపల్సరీ మేకప్ని ప్రాపర్గా రిమూవ్ చేసేసి క్లెన్జింగ్ చేసుకునేసి మంచి మాయిశ్చరైజర్ అప్లై చేసుకునేసి పడుకోండి. ఇలా చేయడం ద్వారా మనకు కొత్త ఆక్నే బ్రేక్అవుట్ అనేది రాకుండా మనం కాపాడుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి acne related products spot application కాకుండా మొత్తం ఫేస్కి అప్లై చేసుకుంటూ ఉంటారు.
సో ఇలా అప్లై చేసుకోవడం ద్వారా ఏమవుతుంది అంటే ఈ ఇటువంటి యాక్నే రిలేటెడ్ ప్రోడక్ట్స్లో ముఖ్యంగా ఉండే కంటెంట్ ఏంటి అంటే సాలిసిలిక్ యాసిడ్ కానివ్వండి, glycolic acid, mandelic acid, even retinol and tretinoin, ఇటువంటి కాంపోనెంట్స్ అనేవి ఉంటాయి. ఇవన్నీ ఏం చేస్తుంది అంటే మనకు స్కిన్ ఎక్స్ఫోలియేషన్ చేస్తుంది and even skin cell turnover అనేది చేస్తుంది. సో ఇటువంటి ప్రోడక్ట్స్ మనకు ఎప్పుడైతే యాక్నే లిమిటెడ్గా ఉన్నప్పుడు హోల్ ఫేస్కి అప్లై చేసుకుంటామో మొత్తం ఫేస్ అంతా ఎక్కువ ఓవర్ ఎక్స్ఫోలియేట్ అయిపోవడము, డ్రై అయిపోయి ఇరిటేటెడ్గా అయిపోవడం అనేది జరుగుతుంది. సో యాక్నే ఉన్న వాళ్ళు ఎప్పుడైతే యాక్నే రిలేటెడ్ ప్రోడక్ట్స్ యూస్ చేస్తారో స్పాట్ అప్లికేషన్ చేయండి ఫస్ట్. ఎస్పెషలీ ట్రెటినాయిన్ కానివ్వండి, సాలిసిలిక్ యాసిడ్ యూస్ చేస్తున్నప్పుడు జెల్స్ కానివ్వండి, స్పాట్ అప్లికేషన్ ట్రై చేయండి. ఇఫ్ మీరు సీరమ్ యూస్ చేస్తున్నట్టు అయితే అది హోల్ ఫేస్కి అప్లై చేసుకోవచ్చు. బట్ ఆల్వేస్ అందులో కాన్సన్ట్రేషన్ ఎంత ఉందో చూసుకోండి. హైలీ కాన్సన్ట్రేటెడ్ ప్రోడక్ట్స్ ఎప్పుడు కూడా ఓవరాల్ ఫేస్ పైన అప్లై చేయకండి, ఆల్వేస్ స్పాట్ అప్లికేషన్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఎవ్రీ వీక్ కొత్త ప్రోడక్ట్ అనేది యూస్ చేయడం. సో మనకు యాక్నే రిలేటెడ్ ప్రోడక్ట్స్ వర్క్ చేయడానికి అట్లీస్ట్ ఒక 6 to 8 weeks time పడుతుంది. ట్రెటినాయిన్ కానివ్వండి, గ్లైకోలిక్ యాసిడ్ కానివ్వండి, నియాసినమైడ్ కానివ్వండి, ఎనీ ప్రోడక్ట్ యూస్ చేస్తున్నప్పుడు వాటి రిజల్ట్స్ కనపడాలంటే అట్లీస్ట్ ఒక 6 to 8 weeks వరకు టైం ఇవ్వాలి. చాలామంది ఏం చేస్తారు అంటే ఒక 1 to 2 weeks try చేస్తారు, అది పెద్ద రిజల్ట్ రావట్లేదు అని చెప్పేసి ఇంకొక ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు. మళ్ళీ ఒక 1-2 వీక్స్ తర్వాత ఇంకో కొత్త ట్రీట్మెంట్కి వెళ్తారు. ఇలా ప్రతి every week or every 2 weeks కొత్త కొత్త ట్రీట్మెంట్స్కి వెళ్తూ ఉంటే దానివల్ల రిజల్ట్ అనేది ఉండదు. Unnecessary it's a waste of money and time and efforts also. So always ఒక ప్రోడక్ట్ మీకు స్టిక్ ఆన్ అవుతున్నారు అంటే ఒక 6 to 8 weeks వరకు దానికి టైం ఇవ్వండి. అది వర్కౌట్ అవ్వట్లేదు అంటే ఒక డర్మటాలజిస్ట్ని కన్సల్ట్ అయ్యి మీకు యాక్చువల్ కండిషన్ ఏంటి, దానికి ఎటువంటి ప్రోడక్ట్ యూస్ చేయాలో తెలుసుకొని దాని తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మనకు ఇంటర్నల్లీ ఎటువంటి చేంజెస్ ఉన్నాయో, అంటే ఎటువంటి హెల్త్ కండిషన్స్ ఉన్నాయో తెలుసుకోకుండా ఓన్లీ యాక్నే కేర్ ప్రోడక్ట్స్ వాడుతూ ఉండడం అటువంటి చేయకండి. ఇంటర్నల్ కండిషన్స్ ఏంటి అంటే ముఖ్యంగా 2 ఉంటుంది, ఎస్పెషల్లీ ఫీమేల్స్లో. ఫస్ట్ వచ్చేసి థైరాయిడ్, నెక్స్ట్ వచ్చేసి పీసీఓఎస్. ఇటువంటి కండిషన్స్ ఉన్న వాళ్ళకు యాక్నే బ్రేక్అవుట్స్ అనేది ఎక్కువగా రావచ్చు. సో పీసీఓఎస్ ఉన్న వాళ్ళలో ఏంటి అంటే మనకు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది జరుగుతుంది. ఇటువంటి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ జరగడం ద్వారా హార్మోనల్ యాక్నే అనేది వస్తుంది. అయితే నార్మల్ యాక్నేకి హార్మోనల్ యాక్నేకి డిఫరెన్స్ ఏంటి అంటే నార్మల్ యాక్నే ఓవరాల్ ఫేస్లో ఎక్కడైనా రావచ్చు. అయితే హార్మోనల్ యాక్నే మోస్ట్లీ మనకు లోవర్ హాఫ్ ఆఫ్ the ఫేస్లో వస్తుంది, ఎస్పెషలీ జా లైన్ దగ్గర ఇటువంటి ఏరియాస్లో వస్తుందన్నమాట. సో మీలో ఎటువంటి సైన్స్ కనపడుతూ ఉన్నాయి, యాక్నే కేర్ ప్రోడక్ట్స్ వాడుతున్నారు బట్ ఎటువంటి ఇంప్రూవ్మెంట్ లేదు అని అనిపించినప్పుడు డెఫినెట్లీ ఒక డర్మటాలజిస్ట్ కానీ లేకపోతే ఒక ఎండోక్రాలజిస్ట్ కానీ కన్సల్ట్ అవ్వండి. మీకు హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఏమన్నా ఉందా చెక్ చేయించుకునేసి దాని తర్వాత ట్రీట్మెంట్ని స్టార్ట్ చేయండి. యాక్నేతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఈ వీడియో చూసిన తర్వాత ఈ 10 టిప్స్ ఫాలో అయ్యి యాక్నేని ఎలా తగ్గించుకోవాలో తెలిసిందని అనుకుంటున్నాను.